హనుమంతుడు సీతమ్మ దగ్గర సెలవు తీసుకుని ఉత్తర దిక్కుకి వచ్చి లంకా పట్టణానికి రావడము అయిపోయింది. సీతమ్మ తల్లి దర్శనం చేయడము అయిపోయింది. ఆ రావణుడికి ఒక మాట చెబుదాము, ఏమన్నా ప్రయోజనం ఉంటుందేమో. కానీ దర్శనం ఇవ్వమని అడిగితే వాడు ఎలాగో ఇవ్వడు. అందుకని వీడికి అత్యంత ప్రియమైన అశోకవనం నాశనం చేస్తే వాడే నన్ను పిలుస్తాడు అనుకుని భీమరూపుడై ఆ అశోకవనం మీద ఎగిరాడు. అప్పుడు ఆయన తొడల వేగానికి అక్కడున్న చెట్లు విరిగిపోయాయి. అలాగే హనుమ చేసిన మహానాదానికి అక్కడున్న పక్షుల గుండెలు బద్దలై కింద పడిపోయాయి. ఆయన అక్కడున్న సరోవరాలలోని నీళ్ళని బయటకు తోసేశాడు. అలా హనుమ చేస్తున్న విధ్వంసానికి అక్కడున్న రాక్షసులు ఉలిక్కిపడి లేచారు. అక్కడున్న రాక్షస స్త్రీలు సీతమ్మ దగ్గరికి వచ్చి, ఈ కోతి చాలా చిన్నగా ఉన్నప్పుడు ఈ చెట్టు మీద కూర్చొని ఉండటం చూశాము. ఈ కోతి నీ దగ్గరికి వచ్చి కిచకిచలాడినట్టు మాకు అనుమానం. ఆ కోతి ఎవరు అని అడిగారు. అప్పుడు సీతమ్మ అంది, పాము కాళ్ళు పాముకి తెలియాలి. ఆయన రాక్షసుడో వేరొకరో తెలుసుకునే శక్తి నాకెక్కడిది, మీకే తెలియాలి అంటూ జవాబిచ్చింది. అప్పుడు ఆ రాక్షస స్త్రీలు పరుగు పరుగున రావణుడి దగ్గరికెళ్ళి ఎక్కడ నుంచి వచ్చిందో కాని ఒక మహా వానరము వచ్చింది. అది ఇంద్రుడి దూతో, కుబేరుడి దూతో, విష్ణువు దూతో, యముడి దూతో మాకు తెలీదు. అది అశోకవనం అంతటినీ నాశనం చేసింది. కానీ సీతమ్మ కూర్చున్న శింశుపా వృక్షాన్ని మాత్రం అది వదిలిపెట్టేసింది. ఇంత అశోకవనాన్ని నాశనం చేసిన వానరానికి శింశుపా వృక్షాన్ని నాశనం చేయడం పెద్ద లెక్క. అది కావాలనే వదిలిపెట్టింది. నువ్వు ఏ కాంత మీదైతే నీ మనస్సును కామాన్ని ఉంచావో ఆ సీతతో ఈ వానరం మాట్లాడింది అని చెప్పారు. అప్పుడు రావణుడికి ఎక్కడా లేని కోపం వచ్చి ఎనభై వేల రాక్షస కింకరులను పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి అని చెప్పి పంపించాడు. ఆ సమయంలో హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చొని జయమంత్ర శ్లోకాలను చెప్పాడు.
అప్పుడా ఎనభై వేల మంది కింకరుల మూక హనుమంతుడి మీదికి రకరకములైన ఆయుధాలను వేశారు. చండ ప్రచండుడైన హనుమంతుడు ఆ తోరణానికి ఉన్న ఇనుప పరిఘను ఒకదాన్ని పీకి వాళ్ళందరినీ దానితో కొట్టాడు. కళ్ళు మూసి తెరిచేలోగా అక్కడ ఆ రాక్షసుల మాంసపు ముద్దలు, రక్తపు మరకలతో ఆ ప్రాంతం నిండిపోయింది. మళ్ళీ ఆయన తోరణం ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు ఆయనకి దూరంగా వెయ్యి స్తంభాలతోటి ఒక ప్రాసాదం కనబడింది. అప్పుడు ఆయన ఆ ప్రాసాదం మీదికి ఎక్కి నిలబడి ఒక పెద్ద నాదం చేశాడు. ఆ నాదం వినేసరికి లంకా పట్టణంలో కొన్ని వేల మంది గుండెలు బద్దలయ్యి చెవుల వెంట ముక్కుల వెంట నెత్తురు కారి చనిపోయారు. అప్పుడు ఆయన తొడలు కొట్టాడు. ఆ శబ్దానికి కొంతమంది రాక్షసులు చనిపోయారు. తరువాత ఆ ప్రాసాదానికి మధ్యలో ఉన్న ఒక స్తంభాన్ని పీకి గాలిలో గిరగిరా తిప్పితే ఆ వేగానికి అందులో నుంచి అగ్ని పుట్టి ఆ ప్రాసాదం అంతా కాలిపోయింది. ఆ ప్రాసాదానికి కాపలా ఉన్న వంద మంది రాక్షసులను కూడా కొట్టి చంపేశాడు. ఎనభై వేల మంది చనిపోయారన్న విషయం తెలుసుకున్న రావణుడు జంబుమాలిని పంపించాడు. అప్పుడు హనుమంతుడు ఆ జంబుమాలి మీదికి ఒక పెద్ద రాయిని విసిరాడు. బాణములతో జంబుమాలి ఆ రాయిని కొట్టి ముక్కలు చేశాడు. తరువాత హనుమంతుడు ఒక సాల వృక్షాన్ని పీకి విసిరాడు. కానీ ఆ చెట్టు మీద పడకముందే దానిని జంబుమాలి ఖండ ఖండములుగా కొట్టాడు. తరువాత ఆ జంబుమాలి హనుమంతుడి నుదుటి మీద, వక్షస్థలం మీద బాణములతో కొట్టాడు. ఆ దెబ్బలకి ఆయన శరీరం నుండి రక్తం కారింది. హనుమంతుడు మళ్ళీ ఒక పరిఘను పీకి గిరగిరా తిప్పుతూ పిడుగు వచ్చి పడినట్టు ఆకాశంలోకి ఎగిరి వాడి మీద పడి ఆ పరిఘతో కొట్టాడు. ఆ దెబ్బకి జంబుమాలి రథం, చేతులు, శిరస్సు మొదలైనవి ఏమీ కనబడలేదు. మళ్ళీ ఆయన తోరణం ఎక్కి జయమంత్రం చెప్పడం ప్రారంభించాడు. అక్కడున్న రాక్షసులందరినీ కాళ్ల కింద పెట్టి తొక్కేశాడు. జంబుమాలి జంబుమాలి వెనక వెళ్ళిన సైన్యము అంతా మరణించారు అని రావణుడికి కబురు వెళ్ళింది. అప్పుడు రావణుడు తన ఏడుగురు మంత్రుల కొడుకులను హనుమపైకి యుద్ధానికి పంపించాడు. అలా వెళ్ళిన మంత్రుల సుతులు చనిపోయారన్న వార్త రావణుడికి చేరింది. అప్పుడు ఆయన ఐదు సేనాగ్ర నాయకులను పిలిచి, మీరు ఆ వానరాన్ని జాగ్రత్తగా పట్టండి. అది సామాన్యమైన వానరం కాదు. నేను ఎందరో మహర్షులను బాధ పెట్టాను. వాళ్ళందరూ తమ తపోశక్తులను ధారపోసి సృష్టించిన మహాభూతం అయ్యి ఉంటుంది అన్నాడు. ఐదుగురు సేనానాయకులు వెళ్ళి హనుమంతుడితో యుద్ధం మొదలుపెట్టారు. వాళ్ళల్లో దుర్ధరుడు వేసిన మూడు ఇనుప బాణములు హనుమంతుడి తలలో తగిలాయి. ఆగ్రహించిన హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరి తన శరీరాన్ని పెంచాడు. ఆకాశంలోకి హనుమంతుడు ఎగిరాడని ఆ సేనానాయకులు అలా చూశారు. అంతే, గబుక్కున ఆ దుర్ధరుడి రథం మీద పడిపోయాడు. హనుమంతుడి శరీరం కింద రాక్షసులంతా నలిగి గుజ్జుగుజ్జైపోయారు. ఆ వార్త విన్న రావణుడు సభలో ఉన్న తన చిన్న కుమారుడైన అక్షకుమారుడిని యుద్ధానికి పంపించాడు. అక్షకుమారుడు గాలిలో వెళ్ళిపోయి ఆకాశం నుండి హనుమంతుడితో యుద్ధం చేశాడు. అప్పుడు హనుమంతుడు గాలిలోకి ఎగిరి ఆ అక్షకుమారుడి పాదాలని పట్టుకుని వేగంగా కిందికి లాగి నేలకేసి కొట్టాడు. ఆ దెబ్బకి అక్షకుమారుడి కళ్ళు పేలిపోయి గుడ్లు ఎగిరిపోయాయి. తలకాయి వెయ్యి ముక్కలయ్యింది. కడుపు బద్దలైపోయి పేగులు బయటికి వచ్చాయి. తన చిన్న కుమారుడు మరణించాడన్న వార్త విన్న రావణుడికి జీవితంలో మొదటిసారి బాధ అంటే ఏంటో, భయం అంటే ఏంటో తెలిసొచ్చింది. అప్పుడు ఆయనకి ఎవరిని పంపాలో అర్థం కాక ఇంద్రజిత్ వంక చూసి, నిన్ను పంపకూడదు, కానీ ఇవాళ నిన్ను పంపక తప్పడం లేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళు. లంకా పట్టణం భద్రత అంతా నీ చేతులలో ఉంది. ఒకసారి అస్త్రాలన్నిటినీ మననం చేసుకుంటూ వెళ్ళు. ఎలాగైనా సరే ఆ వానర వీరుడి వేగం తగ్గించి పట్టుకో. అవకాశం దొరికితే వాడిని సంహరించు అని చెప్పి పంపాడు. ఇంద్రజిత్ రావణుడికి ప్రదక్షిణ చేసి బయలుదేరాడు.